హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. మీ అందరూ బాగుంటే కదా మేము బాగుంటాం. ఇప్పుడు మనము మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏమేం చేస్తానండి ఈవేళ, చాలా బాగుంటుంది ఈవేళ వీడియో. కంపల్సరీ ఆరోగ్యానికి మంచి వీడియో, మీరు చక్కగా చూడండి. అందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఓకే ఫ్రెండ్స్, సరే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. రండి రండి రండి. చూడండి, ఇదిగోండి చిన్న ఆనపకాయ ఇరవై రూపాయలు అంటే ఇది లేతగా ఉంది తీసుకున్నాను. ఉల్లిపాయలు కొద్దిగా, కేజీ టమాటా వంద రూపాయలు, అర కేజీ తీసుకున్నాను. అంటే ఇంట్లో ఉల్లిపాయలు ఉంటే ఒక రెండు కూరకనేసేసాను. కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర మామూలే, నిమ్మకాయలు, పచ్చిమిర్చి. చూసారా ఇవి ఏంటనుకుంటున్నారు? వైట్ బఠానీ నానబెట్టాను, నైటు నానబెట్టుకొని పెట్టుకున్నాను ఇలాగా. ఇవి యాపిల్ పళ్ళు. ఇవన్నిటితో నేను ఏం చేస్తాననేది మన వీడియోలు అన్నీ ఉంటాయి, చూడండి. సరేనండి. ఆనపకాయ, సొరకాయ అంటారు, ఆనపకాయ అంటారు, కానీ సొరకాయ ఎక్కువ అంటారు. కొంతమంది ఒకలాగా అంటారు, కొంతమంది ఒకలాగా అంటారు. ఏం పర్వాలేదు. ఇది ఉంచేద్దాం. చిన్న వర్షం పడుతుంది, లేకపోతే మేడ మీదకి వెళ్ళి ఇవన్నీ కట్ చేసి మీతో ముచ్చట్లు పెట్టుకుందామని ఈవేళ అనుకున్నాను. కానీ చిన్న చిన్న సింకులు పడుతున్నాయి కాబట్టి మనం ఈరోజు కిచెన్లోన అన్ని పనులు చేసుకుందాం. సరేనండి. నేను ఒకటి అంటాను, ఏం అనుకోకండి. Malathi ఆంటీ ఎప్పుడు వంటలు చేసుకుని ఉంటావు, అసలు ఎక్కడికి వెళ్ళరా చేయరా అని అంటారు. వెళ్తానండి, అన్నిటి దగ్గరికి వెళ్తాను. కానీ ఒకటండి, మనము లైన్లోనే ఎక్కడో నలుగురు కూర్చుంటే ముచ్చట్లు పెట్టుకుంటారు. అక్కడికి వెళ్తే నలుగురు నాలుగు మాటలు వస్తాయి, వాళ్ళ మీద వీళ్ళ మీద ఊసులు వస్తాయి. అవసరమా మనకి? అది అవసరం కాదు కదా. అలాంటి వాళ్ళు ఆడితే ఆ పాపాన్ని మనం మూట కట్టుకోవాలి. మనకి ఎందుకండి, మనం ఖాళీగా ఉండేటప్పుడు మన వంటలు చూసుకొని, మన వంటలు పెట్టుకొని, మన ఇంట్లో మన పిల్లలకి చూసుకొని, మన ఆరోగ్యం చూసుకొని మనం ఉంటే, మన ఫ్యామిలీని చూసుకుంటే మనకు మంచిది. అలాగే ముచ్చట్లు పెట్టమంటే చుట్టాల ఇంటికి వెళ్ళేటప్పుడు కంపల్సరిగా ముచ్చట్లు పెట్టుకుంటాం. ఎందుకంటావా, వాళ్ళ కష్ట సుఖాలు మనం తెలుసుకుంటాం, మన కష్ట సుఖాలు వాళ్ళు తెలుసుకుంటారు. అంతేగాని రోజు డైలీ కూడాను కూర్చొని అన్నం వండేస్తారు. బా అంటే మగవాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోగానే అన్నం వండేస్తారు, కూర వండేస్తారు. ఇంకొచ్చి వచ్చి అక్కడ ఇక్కడ ఊసులు ఆడుకొని ఆ టైం అయిన భోజనం టైంకి వెళ్ళి భోజనం చేసేసి ఆ టైంకి పడుకుండిపోయి మళ్ళీ కరెక్టే నాలుగు గంటలు టీ అయిపోగానే మళ్ళీ ఊసులే. చాలామంది అండి, చాలా దగ్గర నేను చూస్తాను. ఎందుకంటే అలాగా మన టైము కేటాయించుకొని మన ఇంటి పని, మన వంట పని, మన పిల్లలు, మన ఇది చూసుకుంటే మంచిది. అంతవరకు నా నా పర్సనల్గా నేను చెప్తున్నాను, ఎవరి విషయాలు నాకు అనవసరం.
ఇదిగోండి, నేను ఇలాగ ఒక డొక్కు ఏదైనా తీసుకుంటాను. నేను చెత్త చెత్త బుట్టలేసి నేను పడినండి. నేను ఇవన్నీ ఉంచుకొని మన మొక్కలకి వేసుకుంటాను. ఓకేనండి. ఇది కడుక్కొని పెట్టుకున్నాను. ఏంటిది? యాపిల్ పండు. మనకి ఎంత ఇష్టమైతే అంత. నేను ఈ పక్క వాటర్ పెట్టుకొని పొయ్యి వెలిగించుకున్నానండి. ఈ బఠానీలు ఉన్నాయి కదా, అంటే శనగలు, వైట్ శనగలు. మేము శనగలు అంటామండి మా పల్లెటూరులో. ఈ వైట్ శనగలు నానబెట్టుకున్నాం కదా, ఇవి ఉడకబెట్టుకోవాలి. హైదరాబాద్ సుజాత గారు అంటారు, Malathi గారు ఎప్పుడు నవ్వుతూ ఉంటారని. మీ అందరితో నవ్వుతూ ఉండాలి కదండి మరి. ఆవిడ నవ్వుతూ ఉంటారు అని అంటే నాకు చాలా ఆనందంగా ఉందండి. ఓకే సుజాత గారు, అయింది కదండి. ఇప్పుడు ఇవన్నీ మనం ఇలాగా నేనైతే ఒక హాఫ్ వేసుకున్నానండి. ఏంటి వేసుకున్నానంటే ఉండండి ఒక్క నిమిషం. యాపిల్ పళ్ళు ముక్కలు, స్వీట్ ఎక్కువ నాకు నచ్చదు కాబట్టి ఇదిగోండి ఇలాగ వేసుకున్నాను నేను. ఇవి ఇలాగా బఠానీ ఉడకనియండి. ఆరోగ్యానికి మనం ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా. చాలామంది ఏంటంటే యూట్యూబ్ అంత ఆసామస్ కాదండి, భోజనం ఉండదు, టిఫిన్లు ఉండవు. అవి చేసామనుకోండి రోజంతా వీడియోలో ఉండాలి. మనం తెల్లవారు లగ్గాన స్నానం చేసి బ్రష్ స్నానం చేసేసి మన పనులు మనం ముగించుకొని ఫాస్ట్ ఫాస్ట్గా, ఇది ఒక ఉద్యోగమైన నయము, అంతకన్నా ఫాస్ట్గా చెయ్యాలి. దీనికోసం నేను ఎప్పుడైనా వేరే కూర్చొని మీకు మాట్లాడుతానండి యూట్యూబ్ కోసం. ఎందుకంటే దాని దాని కష్టాలు ఏంటనేది మీకు తెలియాలి. యాపిల్ పండు వేసు ఎందుకు వేసుకున్నానంటే యాపిల్ పండుకున్న ఈ సొరకాయకి చాలా జత. ఇది వేసుకుంటే షుగరు బీపీ ఏ ఒక్కటి కూడాను మనకి రాకుండా కంట్రోల్ చేస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకేనండి, సరిపోతుందిలేండి. ఇదిగోండి ఇలాగ చెత్త నేను ఉల్లిపాయల నుంచి ఏవి పడినండి, చెత్త అన్నీ ఉంచుకుంటాను. మీరు అలా ఉంచుకోండి, చెత్త బుట్టలో పడేయకండి. ఓకేనండి. ఓ రెండు మొక్కలు వేసుకోండి, ఎక్కువ వేసుకోకపోయినా ఒక రెండు మొక్కలు, ఏవో మీ పువ్వుల మొక్కలు లేదా కాయల మొక్కలు ఏదో రెండు వేసుకోండి. ఓకేనండి. ఇప్పుడు ఇది ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో మనం ఏం చేస్తామంటే ఒక్క మూడు మూడు స్పూన్లు పంచదార. ఓకేనండి. ఒక్క రెండు సెకండ్లు ఒక్క రెండు సెకండ్లు. ఏ జ్యూస్కైనా కొంచెం మిరియాల పొడి వేసుకుంటే టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఓకేనండి. ఒక్క రెండు నిమిషాలు మీరు ఉంటే నేను మిక్సీ వేసి వస్తాను. ఓకేనండి. ఇదేంటంటారా, ఇది చూపిస్తాను. మన జ్యూస్ రెడీ. సొరకాయ యాపిల్ పండు జ్యూసు రెడీ. చూడండి, మీరు ఐస్ వేసుకుంటే వేసుకోండి, ఐస్ వాటర్ వేసుకుంటే వేసుకోండి. నేను ఏ వాటర్ కాదు, మామూలు కొద్ది పాలు వేసుకొని కొద్ది వాటర్ వేసుకొని చేసుకున్నాను మిరియాల పౌడర్తో. మన యాపిల్ పండు సొరకాయ జ్యూస్ ఆరోగ్యానికి చాలా మంచిది. ఓకే, యాపిల్కి ఇద్దాం. ఇది సగం యాపిల్ తాగితే సగం నేను తాగుతాను. ఓకేనండి. ఓకే, ఇక్కడ పెట్టేద్దాం ఇది. తర్వాత నెక్స్ట్ ఇది ఎండుమిర్చి, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, అల్లం, కొద్దిగా ధనియాలు వేసి నేను మిక్సీ చేసుకున్నానండి. ఇప్పుడు మన దగ్గర పొయ్యి వెలిగించుకుందాం. పొయ్యి వెలిగించుకొని ఆయిల్ వేసుకుందాం. దీనికి తగిన ఆయిల్ అది అలాగ ఉంది కదా. ఇప్పుడు ఇది పొయ్యి కట్టేసి మనము ఈ వైట్ బఠానీ ఉడికిపోయినాయి చక్కగాను, చక్కగా తీసుకోవడమే. పొయ్యి కట్టేసాను. ఈరోజు నేను ఏం చేస్తానో అది మీకు నేను చూపిస్తాను. డైలీ మార్పులు ఉంటాయండి, మన వీడియో చూడండి, ఒకేలాగా ఉండవు. ఈ నుంచి మన బ్లాకులు అన్నీ మీకు నచ్చినవి, మీరు మెచ్చినవి పెడతాను. మీ వంటలు చేసేసి ఆల్రెడీగా రెడీగా మన వీడియో కోసం వెయిట్ చేయండి. నెక్స్ట్ ఇంకొకటి నేను చెప్తానండి, నాకు స్వార్థం ఉండదు, అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నానండి. యూట్యూబ్లో ఉండే వాళ్ళందరూ కూడా అండి, యూట్యూబ్ ఎవరెవరు పెట్టుకున్నారో అందరూ బాగుండాలండి. నాకైతే అలాగ ఉండదు, నేనే బాగుండాలి అనేది నాకు ఉండదు. తర్వాత ఇంకొకటి కూడా మీకు చెప్తాను, ఎవరైనా యూట్యూబ్ పెట్టుకోవాలంటే మీరు పెట్టుకోండి. ఎందుకు మనం ఇంట్లో కొంతమంది ఏంటంటే వంట పడుకు టిఫిన్ తినేస్తారు, పడుకుండిపోతారు. వంట చేసే టైంకి మళ్ళీ లెగుస్తారు, వంట చేస్తారు, మళ్ళీ తినేస్తారు, మళ్ళీ పడుకుని, ఇదే పరిస్థితి. రోగాలు జబ్బులు. మనము ఒక పని మీద ఉండిపోయాం అనుకోండి, ప్రాబ్లం ఉండదు. ఇదిగోండి బఠానీ చక్కగా ఉడికిపోయాయి. ఓకేనండి.
మనం ఆయిల్ ఆల్రెడీ వేసుకున్నాం కదా. ఇదిగోండి కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా. టమాటా చిన్నది వేసాను. ఎందుకు వేసానంటే బఠానీ కర్రీకి డామినేషన్ చేసేస్తుంది. ఎక్కువ వేసామంటే పులుపు వచ్చేస్తుంది అనమాట. ఇందులో నేను ఫోన్ చేశారండి, అందుకే వెళ్ళాను. కట్ చేసి వెళ్ళి మాట్లాడేసి వచ్చాను. నేను ఎప్పుడైతే వీడియోలు చేస్తానో అప్పుడే ఫోన్ చేస్తారు. మెసేజ్లు పెట్టండి అని చెప్తాను, అయినా అలాగే చేస్తారు. మనం ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, అల్లం, ఎల్లుల్లిపాయలు అన్ని పేస్ట్ ఉంది కదండి, ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో అన్నీ యాడ్ చేసుకున్నాం కదండి. ఇది బాగా ఇందులో మగ్గిపోవాలి, ఎందుకంటే అందులో మనం అన్నీ వేసాం కదా, అవన్నీ బాగా టమాటాలు మగ్గిపోతే, టమాటా అంటే ఇందులో బాగా మగ్గిపోతుంది. అన్నీ మగ్గిపోయాక ఇప్పుడు ఏం చేస్తామంటే చూడండి, నేను చూపిస్తాను. దీనికి తగిన సాల్ట్, ముందు సాల్ట్ తక్కువ వేసుకోండి, చూసుకొని వేసుకోండి. ఎక్కువ ఉప్పు వేసుకున్నారనుకోండి మళ్ళీ తీసుకోవడం కష్టం. అది అమ్మాయిలు మీకే. అందుకు నేను ఒక టమాటా వేసుకున్నాను. ఇలా ఉడుకుతుంది కదా, ఉడకనియండి. కొద్దిగా మనం పసుపు వేసుకుందాం. మనం ఎండుమిర్చి వేసుకున్నాం కదా, కారం వేసుకోవట్లేదు, అందుకు పసుపు వేసుకున్నాం. ఈవేళ మీకు వీడియో లేట్గానే వస్తుందేమో, టైం చెప్పను కానీ అంత టైం అంత టైం అయిపోయింది. టైం అయితే ఎందుకులేండి. కానీ ఇది ఎలా ఉడకనియండి. మీరు అనుకోవచ్చు కదా, Malathi ఆంటీ జ్యూసు తాగలేదు పెట్టేసింది ఎక్కడ అని అనుకోవచ్చు కదా. మా యాపిల్కి దీంతో ఇస్తాను నేను. మళ్ళీ అందులో సగం నేను తీసుకుంటాను, యాపిల్కి సగం ఇస్తాను. చాలా చాలా బాగుందండి యాపిల్ పండు. ఒక పండు ఎక్కువ స్వీట్ తినే వాళ్ళకి ఒక పండు వేయండి, లేకపోతే ఆపు వేసుకోండి, బాగుంటుంది. దీనిలో అన్నీ వేసాం కదండి మనం. రండి దగ్గరికి వస్తే అన్నీ నేను ఏంటని చూపిస్తాను. చూడండి ఆయిల్ తేలిపోయింది, కనిపిస్తుంది కదా. ఇదిగోండి ఆయిల్ తేలిపోయింది. ఇలాగ ఆయిల్ తేలిపోగానే మనము ఇప్పుడు ఈ బఠానీలు ఉన్నాయి కదా, ఈ బఠానీలు ఇలాగ ఉడకబెట్టుకుని ఉంచుకున్నాం కదా, యాడ్ చేసుకోవాలి. నేను వంకాయ బఠానీ, వంకాయ బంగాళదుంప బఠానీ అన్నీ కర్రీలు చేస్తున్నాను. మీరు లైన్గా రోజుకి Malathi apple వీడియోలోకి వెళ్ళండి, డైలీ ఒక్కొక్కటి మీకు కనిపిస్తుంది. ఇది కొంచెం ఇలాగ మనం దగ్గరికి అవ్వాలండి. దగ్గరికి అవ్వాలంటే మనం కొంచెంసేపు మనం ఇలాగ మూత పెట్టుకోవాలి. ఓకేనండి.
ఇదిగోండి దగ్గరికి అయ్యిందని మూత తీసాను. ఇప్పుడు కొద్దిగా ఎక్కువ వాటర్ వేసుకోకండి, కొద్దిగా ఒక చిన్న గ్లాస్తో గ్లాసుడు వాటర్ వేసుకుంటే చాలు. ఎందుకంటే దీనికి ఉప్పు కారం పట్టినట్టుగా కొద్దిగా వేసుకుంటే మనం ఇది ఇగురు కాకుండాను బఠానీ మసాలా కర్రీ అండి ఇవి. నేను అన్ని మసాలా వేసి మిక్సీలో వేసుకున్నాను, పచ్చి మసాలా కర్రీ. ఇదిగోండి చూడండి, ఇలా కొంచెం ఒక రెండు నిమిషాలు అయితే మనం ఏం వేసుకోవాలనేది మనకి అంత రెండు నిమిషాలు ఉడుకుతుంది కదా. ఇలాంటప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇలాగా కొత్తిమీర వేసుకొని చక్కగా మనం ఇలాగా కలుపుకుంటే రసంకైనా పప్పుచారుకైనా సరే ఏ ఒక్కటైనా సరే అండి, పెరుగన్నంకైనా సరే. నేనైతే పెరుగన్నంతోనే తింటానండి ఎక్కువ. పెరుగన్నం మాలతి ఎక్కువ తింటుందండి. మాలతి ఆంటీకి పెరుగన్నం అంటే ప్రాణం. ఇదిగోండి మనం ఇదిగోండి ఇలా కొంచెంసేపు ఉంచుకుంటే కర్రీ రెడీ. మీకు నేను చూపిస్తాను. మనం కొబ్బరి పొడి మనం చేసుకొని ఉంచుకున్నాం కదా, ఎప్పుడు ఇలా ఉంచుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం ఒక స్పూన్ నిండా కొబ్బరి పొడి ఇలాగ యాడ్ చేసుకోండి, ఎక్కువ వేయకండి, ఒక స్పూన్ అయితే దేనికైనా సరిపోద్ది. అదే ఫిష్ అయినా చికెన్ అయినా మటన్ అనుకోండి కొంచెం ఎక్కువ వేసుకోండి. ఓకేనండి. మంచి స్మెల్ ఎంత బాగుంది కదా. మసాలా అన్నాం కదా, కొద్దిగా మసాలా కూడా యాడ్ చేసుకుందాం లైట్గా. మళ్ళీ మసాలా కర్రీ అని అన్నారు కదా మాలత అంటే అని అంటారు. మసాలా అంటే జీలకర్ర ధనియాలు చెప్పాను కదా, రెండు లవంగ మొగ్గలు అంతే మసాలా. అబ్బా మంచి స్మెల్ వస్తుందండి. మా ఇంటికి భోజనానికి రండి. ఆ చేపలు మాంసం లేనిది బఠానీ కర్రీకి ఏంటి మాలతి ఆంటీ అని అంటారా, వాటికన్నా ఇదే బాగుంది. రండి చూద్దాం, కట్టేద్దాం పొయ్య, చూపిస్తాను రండి. అక్కడక్కడక్కడక్కడ మరి కొద్ది కొత్తిమీర వేసుకుంటే ఇంకా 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 బాగుంటుంది, అంతే కదండి. రండి చూడండి మన వైట్ బఠానీ మసాలా కర్రీ చూసారా, చూసారా ఎంత బాగుంది. ఇలాగ ఒక్కసారి చేసుకోండి, సూపర్ సూపర్గా ఉంటుంది. సరేనండి, ఓకేనండి. చిన్నవాళ్ళకి ధన్యవాదాలు, పెద్దవాళ్ళైతే నా నమస్కారం. Bye friends, bye bye.